Hello all, welcome back to daily current affairs classes. ఈరోజు మనం 10th November యొక్క ఎంటైర్ current affairs ను డిస్కస్ చేద్దాం. ఈ పీడిఎఫ్ను బోత్ english అండ్ telugu మీడియంలో వీడియో కింద డిస్క్రిప్షన్లో ఈ యాప్ లింక్ ఇవ్వడం జరిగింది. ఈ యాప్లో మనం డైలీ current affairs యొక్క పీడిఎఫ్ను ఫ్రీగానే అప్లోడ్ చేయడం జరుగుతుంది. వీటితో పాటుగా డైలీ 10 మోడల్ బిట్స్ని కూడా ఈ current affairs రిలేటెడ్గా అప్లోడ్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ APPSC group 1 రిలేటెడ్గా మనము అర్జున పాత్ ఆన్సర్ రైటింగ్ ప్రోగ్రామ్ను తీసుకురావడం జరిగింది. ఈ ఆన్సర్ రైటింగ్ ప్రోగ్రాంలో మనం ఆల్రెడీ పేపర్ 3, పేపర్ 4ను కంప్లీట్ చేయడం జరిగింది. ఈ పేపర్ 3 అండ్ పేపర్ 4లో మనం అరౌండ్ 500 మోడల్ క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ను ఇవ్వడం జరిగింది. ఈ group1 mains రిలేటెడ్గా 500 మోడల్ క్వశ్చన్స్ను అప్లోడ్ చేయడం జరిగింది. నెక్స్ట్ పేపర్ 5 అయిన సైన్స్ అండ్ టెక్నాలజీ మరియు ఎన్వైర్న్మెంట్ రిలేటెడ్గా ఈ మోడల్ క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ను స్టార్ట్ చేయడం జరిగింది. వీటిని కూడా ఈ యాప్లో ప్రొవైడ్ చేయడం జరిగింది. నెక్స్ట్ వార్తల్లో ఉన్న current affairs రిలేటెడ్గా ఉన్న ఇంపార్టెంట్ జియో పొలిటికల్ ఇష్యూను అబ్జర్వ్ చేస్తే తాజాగా పాకిస్తాన్ అనేది త్రిదళ అధిపతిని నియమిస్తున్నట్లు అనౌన్స్ చేయడం జరిగింది. ఓకే, భారతీయ మోడల్ను అనుకరించి పాకిస్తాన్ కూడా ఈ త్రిదళ అధిపతిని నియమిస్తున్నట్లు అనౌన్స్ చేయడం జరిగింది. ఆల్రెడీ మనందరికీ తెలుసు, భారతదేశంలో చీఫ్ ఆఫ్ డిఫెన్స్ స్టాఫ్ను 2019లో నియమించడం జరిగింది. Okay, CDS chief of defence స్టాఫ్ను 2019లో నియమించడం జరిగింది. ప్రస్తుతం ఈ సిడిఎస్కు పదవిని ఎవరు నిర్వహిస్తున్నారు అంటే జనరల్ అనిల్ చౌహాన్ గారు ఈ సిడిఎస్ పదవిని నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ మనము భారతదేశంలో తీసుకొచ్చిన ఈ సిడిఎస్ను అబ్జర్వ్ చేస్తే మొదటిసారిగా ఎవరు రికమెండ్ చేయడం జరిగింది అంటే 1999లో కార్గిల్ రివ్యూ కమిటీ వాళ్ళు ఈ సిడిఎస్ను రికమెండ్ చేయడం జరిగింది. ఓకే, దీని తర్వాత 2012లో మనకి అనిల్ చంద్ర కమిటీ రికమెండ్ చేయడం జరిగింది. కానీ చివరికి 2019లో ఈ సిడిఎస్ను ఏర్పాటు చేయడం జరిగింది. ఓకే, 2019లో ఈ సిడిఎస్ను ఏర్పాటు చేయడం జరిగింది. తొలి సిడిఎస్గా ఎవరిని ఎంపిక చేయడం జరిగింది అంటే బిపిన్ రావత్ గారిని ఎంపిక చేయడం జరిగింది. తొలి సిడిఎస్గా బిపిన్ రావత్ గారు వర్క్ చేయడం జరిగింది. ప్రస్తుతం సిడిఎస్ పదవిని ఎవరు నిర్వహిస్తున్నారు అంటే అనిల్ చౌహాన్ గారు నిర్వహించడం జరుగుతుంది. భారతదేశానికి చెందిన ఈ చీఫ్ ఆఫ్ డిఫెన్స్ స్టాఫ్ అనేది త్రివిధ దళాలను ఏకీకృతం చేస్తూ విధులను నిర్వహించడం జరుగుతుంది. ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ను ఏకీకృతం చేస్తూ ఈ సిడిఎస్ పదవిని నిర్వహించడం జరుగుతుంది. మన భారతీయ మోడల్ అయిన ఈ సిడిఎస్ను అనుకరించి తాజాగా పాకిస్తాన్లో కూడా త్రిదళ అధిపతిని ఎంపిక చేస్తున్నట్లు అనౌన్స్ చేయడం జరిగింది. ఈ కొత్త పథకం ప్రకారం పాకిస్తాన్ అనేది కమాండర్ ఆఫ్ డిఫెన్స్ ఫోర్సెస్ అనే నేమ్ సూచించడం జరిగింది. భారతదేశం అయితే చీఫ్ ఆఫ్ డిఫెన్స్ స్టాఫ్గా ఎంపిక చేయడం జరిగితే పాకిస్తాన్ అనేది కమాండర్ ఆఫ్ డిఫెన్స్ ఫోర్సెస్ అనే కొత్త పదవిని సృష్టించడం జరిగింది. ఈ అధికారి ఏకీకృత కమాండ్ వ్యవస్థకు అధినేతగా ఉండడం జరుగుతుంది. Okay, air force, navy, army త్రివిధ దళాలకు అధినేతగా ఉండడం జరుగుతుంది. తాజాగా పాకిస్తాన్ ప్రైమ్ మినిస్టర్ అయిన షెహబాజ్ షరీఫ్ ప్రభుత్వం అనేది నవంబర్ 8వ తేదీన పార్లమెంట్లో 27వ కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్ బిల్లును ప్రవేశపెట్టడం జరిగింది. ఓకే, 27వ రాజ్యాంగ సవరణ బిల్లును పాకిస్తాన్లో ప్రవేశపెట్టడం జరిగింది. ఇందులో భాగంగా పాకిస్తాన్లో కాన్స్టిట్యూషన్లో భాగంగా ఆర్టికల్ 243లో మార్పులను ప్రతిపాదించడం జరిగింది. దీనితో పాటుగా ఈ కమాండర్ ఆఫ్ డిఫెన్స్ ఫోర్సెస్కు అధిక పవర్స్ అనేది కట్టుబెట్టడం జరుగుతుంది. ఇక్కడ ఈ కమాండర్కు ప్రభుత్వంతో సంబంధం లేకుండా ఆర్మీపై అధిక పవర్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఓకే, ప్రభుత్వంలో ఏర్పాటు అయిన ఈ ప్రైమ్ మినిస్టర్కు ఎటువంటి సంబంధం లేకుండా త్రివిధ దళ అధిపతి అయిన ఈ commander entire army, navy, air force పై ఆధిపత్యాన్ని ప్రదర్శించడం జరుగుతుంది. ప్రస్తుతం పదవిలో ఉన్న ఆసిఫ్ మునీర్ కొత్తగా తీసుకురాబోయే ఈ కమాండర్ ఆఫ్ డిఫెన్స్ ఫోర్స్గా నియమించవచ్చని వార్తలు రావడం జరుగుతుంది. ఈ ఆసిఫ్ మునీర్నే CDFగా నియమించుతున్నట్లు వార్తలు అనేది రావడం జరుగుతుంది. ఇక్కడ మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో తాజాగా ఏ దేశం అనేది ఈ త్రిదళ అధిపతిని ప్రవేశపెట్టడం జరిగింది అంటే పాకిస్తాన్ అనేది ఇక్కడ ఈ త్రిదళ అధిపతిని ప్రవేశపెట్టడం జరిగింది. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ కాన్ఫరెన్స్ను అబ్జర్వ్ చేస్తే తాజాగా COP30 conference of party 30 అనేది ప్రారంభం అవ్వడం జరిగింది. ఓకే, నవంబర్ 10వ తేదీన ఈ COP30 party అనేది ప్రారంభం అవ్వడం జరిగింది. ఇది UNFCCC United Nation Framework Convention on Climate Change కింద కాన్ఫరెన్స్ ఆఫ్ పార్టీ 30 సమావేశాన్ని నిర్వహించడం జరుగుతుంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటి అంటే వాతావరణ మార్పులను ఎదుర్కోవడానికి ప్రపంచ దేశాలు తీసుకోవాల్సిన చర్యలపై ఈ సదస్సులో ముఖ్యంగా చర్చించడం జరుగుతుంది. ఈ కాన్ఫరెన్స్ ఆఫ్ పార్టీ 30 అనేది ఎక్కడ జరుగుతుంది అంటే బ్రెజిల్లో జరుగుతుంది. ఓకే, బ్రెజిల్లోని ముఖ్యంగా బెలాం నగరంలో ఈ కాన్ఫరెన్స్ ఆఫ్ పార్టీ 30 అనేది జరుగుతుంది. దీని యొక్క ప్రాముఖ్యత ఏమిటి అంటే ప్యారిస్ ఒప్పందం కింద చేసిన వాగ్దానాలను ప్రతిజ్ఞల నుండి అమలుకు ప్లెడ్జెస్ టు యాక్షన్గా మార్చడం ఈ సమావేశం యొక్క ముఖ్య లక్ష్యంగా ప్రారంభించడం జరిగింది. ఎక్కడ జరుగుతుంది అంటే బ్రెజిల్లోని బెలాం నగరంలో జరుగుతుంది. ఈ COP30 యొక్క థీమ్ను మనం అబ్జర్వ్ చేస్తే ఇంప్లిమెంటేషన్ అమలు, inclusion innovation, implementation inclusion innovation అనే థీమ్తో ఈ COP30ను నిర్వహించడం జరుగుతుంది. ఇందులో ఈ థీమ్తో పాటుగా మన ఎగ్జామ్లో ఈ 6 పిల్లర్స్ కూడా మనకి చాలా ఇంపార్టెంట్. ఈ కాన్ఫరెన్స్ ఆఫ్ పార్టీ 30లో ముఖ్యంగా 6 పిల్లర్స్ను ప్రతిపాదించడం జరిగింది. అందులో mitigation, adaptation, finance, technology, capacity building, implementation to pathways అనే ఈ 6 పిల్లర్స్ను కూడా ఇక్కడ ప్రతిపాదించడం జరిగింది. మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఈ థీమ్తో పాటుగా మనకి ఈ 6 పిల్లర్స్ కూడా మనకి చాలా ఇంపార్టెంట్. రీసెంట్గా లాస్ట్ 5 ఇయర్స్లో జరిగిన ఈ కాన్ఫరెన్స్ ఆఫ్ పార్టీస్ చూస్తే COP26 అనేది యునైటెడ్ కింగ్డమ్ గ్లాస్గోలో జరిగింది. COP27 అనేది 2022లోని ఈజిప్ట్లో జరిగింది. COP28 అనేది 2023లో దుబాయ్లో జరిగింది. COP29 అనేది 2024లో బాకు అజర్బైజాన్లో జరిగింది. COP30 అనేది ఇప్పుడు బ్రెజిల్ బెలాంలో 2025లో జరుగుతుంది. ఓకే, మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో రీసెంట్గా జరిగిన ఈ కాప్ పార్టీస్ అన్నీ కూడా మనకి చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్, భారతదేశపు మొట్టమొదటి గిరిజన కేంద్రీకృత జీనోమ్ ప్రాజెక్టును తాజాగా గుజరాత్ రాష్ట్రం అనేది ప్రారంభించడం జరిగింది. ఓకే, భారతదేశంలోనే ఈ గిరిజనులకు రిలేటెడ్గా జీనోమ్ ప్రాజెక్టును తొలిసారిగా ఏ రాష్ట్రం ప్రారంభించింది అంటే గుజరాత్ రాష్ట్రం అనేది ప్రారంభించడం జరిగింది. గిరిజన జనాభాలో ఉన్న జన్యు సంబంధిత వ్యాధులను గుర్తించడం, నిరోధించడం మరియు చికిత్స చేయడం ఈ జీనోమ్ ప్రాజెక్టు యొక్క ముఖ్య ఉద్దేశం. ఓకే, గిరిజన జనాభాలో ఉన్న జన్యు సంబంధిత వ్యాధులను గుర్తించడం, వాటిని నిరోధించడం మరియు పర్టికులర్గా చికిత్స చేయడం కూడా ఈ జీనోమ్ ప్రాజెక్టు యొక్క ముఖ్య ఉద్దేశం. దీన్ని తాజాగా ఏ రాష్ట్రం ప్రారంభించింది అంటే తొలిసారిగా గుజరాత్ రాష్ట్రం అనేది పర్టికులర్గా గిరిజన ప్రజల కోసం ఈ జీనోమ్ ప్రాజెక్టును ప్రారంభించడం జరిగింది. భారతదేశంలోనే తొలి రాష్ట్రంగా గుజరాత్ రాష్ట్రం అనేది నిలవడం జరిగింది. ఇది జీనోమ్ ఇండియా ప్రాజెక్టులో భాగంగా అమలు అవడం జరుగుతుంది. ఓకే, ఇది జీనోమ్ ఇండియా ప్రాజెక్టులో భాగంగా అమలు అవడం జరుగుతుంది. ఇక్కడ మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఈ జీనోమ్ ఇండియా ప్రాజెక్ట్ని అబ్జర్వ్ చేస్తే దీన్ని భారతదేశం ఎప్పుడు ప్రారంభించింది అంటే 2020 జనవరిలో దీన్ని ప్రారంభించడం జరిగింది. ఓకే, ఈ జీనోమ్ ప్రాజెక్ట్ను భారతదేశం అనేది 2020 జనవరిలో ప్రారంభించడం జరిగింది. ఈ జీనోమ్ ప్రాజెక్ట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే భారతదేశంలోని వివిధ వర్గాల్లో ఉన్న ప్రజల్లో అరౌండ్ 10,000 మందిని సెలెక్ట్ చేసి జీనోమ్ సీక్వెన్స్ అనేది చేయడం జరుగుతుంది. దీని ద్వారా వ్యాధుల్ని గుర్తించడం మరియు వాటిని చికిత్స అందించడం కూడా జరుగుతుంది. ఓకే, ఈ జీనోమ్ ప్రాజెక్ట్ ద్వారా ముఖ్యంగా వ్యాధుల్ని గుర్తించడం జరుగుతుంది, వాటిని నిరోధించి చికిత్స కూడా చేయడం జరుగుతుంది. అందుకోసం భారతదేశం అనేది దీన్ని 2020లో ప్రారంభించడం జరిగింది. ఇక్కడ మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్ అబ్జర్వ్ చేస్తే గుజరాత్ అనేది కేవలం గిరిజన ప్రజల కోసం ఈ జీనోమ్ ప్రాజెక్ట్ను ప్రారంభించడం జరిగింది. ముఖ్యంగా గిరిజన ప్రజల్లో ఎక్కువగా సికిల్ సెల్ అనేమియా, తలసేమియా వంటి వారసత్వ వ్యాధులు అనేవి ఉండడం జరుగుతుంది. వాటిపై ఈ జీనోమ్ ప్రాజెక్ట్ అనేది ఫోకస్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ వారసత్వ వ్యాధులపై ఈ జీనోమ్ ప్రాజెక్ట్ అనేది ఫోకస్ చేయడం జరిగింది. దీనిలో భాగంగా DNA మ్యాపింగ్ను చేయడం జరుగుతుంది. ఈ జీనోమ్ ప్రాజెక్ట్లో భాగంగా డిఎన్ఏను మ్యాపింగ్ చేసి పర్టికులర్గా డిసీజ్ రిలేటెడ్గానే మెడిసిన్ను అందించడం జరుగుతుంది. ఈ ప్రాజెక్ట్ యొక్క ముఖ్య లక్ష్యాలను అబ్జర్వ్ చేస్తే జెనెటిక్ ప్రొఫైల్పై సమగ్ర డేటాబేస్ను తయారు చేయడం జరుగుతుంది. ఓకే, ముఖ్యంగా గిరిజనుల జెనెటిక్ ప్రొఫైల్పై సమగ్రంగా ఒక డేటాబేస్ను తయారు చేయడం జరుగుతుంది. వ్యాధులకు కారణమైన జన్యు మార్పులను గుర్తించడం జరుగుతుంది.
ఆ జన్యు మార్పులను పర్టికులర్గా గుర్తించి వ్యక్తిగత వైద్య పద్ధతులను అభివృద్ధి చేయడం జరుగుతుంది. ఓకే, ఈ జన్యు మార్పుల్ని గుర్తించి వాటికి రిలేటెడ్గానే వైద్య పద్ధతులను కూడా అభివృద్ధి చేయడం జరుగుతుంది. దీని ద్వారా భవిష్యత్తులో వారసత్వ వ్యాధులను నిరోధించడానికి ఈ జీనోమ్ ప్రాజెక్ట్ అనేది ఒక కీలకంగా వ్యవహరించడం జరుగుతుంది. ఇక్కడ మనకి ఎగ్జామ్లో ఇంపార్టెంట్ ఏమిటి అంటే భారతదేశపు మొట్టమొదటి గిరిజన కేంద్రీకృత జీనోమ్ ప్రాజెక్ట్ను ఏ రాష్ట్రం ప్రారంభించడం జరిగింది అంటే తాజాగా గుజరాత్ రాష్ట్రం అనేది ప్రారంభించడం జరిగింది. నెక్స్ట్ గూగుల్ అనేది తాజాగా ఐరన్ వుడ్ ఏఐ చిప్ను ప్రారంభించడం జరిగింది. ఓకే, ఐరన్ వుడ్ అనే నేమ్తో ఏఐ చిప్ను ఎవరు ప్రారంభించడం జరిగింది అంటే తాజాగా గూగుల్ అనేది ప్రారంభించడం జరిగింది. మనకి అందరికీ తెలుసు చిప్లో మనకి అధికంగా నివిడియా అనేది ఆధిపత్యాన్ని చూపించడం జరుగుతుంది. దీని యొక్క ఆధిపత్యాన్ని తగ్గించడం కోసం తాజాగా గూగుల్ అనేది ఐరన్ వుడ్ అనే నేమ్తో ఏఐ చిప్ను అభివృద్ధి చేయడం జరిగింది. గూగుల్ తన యొక్క ఏఐ చిప్ ఐరన్ వుడ్ను తాజాగా విడుదల చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ ఏఐ చిప్లో విడియా అనేది ఆధిపత్యాన్ని చూపించడం జరుగుతుంది. దీని యొక్క ఆధిపత్యాన్ని తగ్గించడం కోసం గూగుల్ అనేది ఐరన్ వుడ్ ఏఐ చిప్ను విడుదల చేయడం జరిగింది. ఇది తమ యొక్క మునుపటి తరం కంటే 4 రెట్లు అధికంగా పనిచేయడం జరుగుతుంది. ఓకే, ఈ ఏఐ చిప్ అనేది తన యొక్క మునుపటి తరం కంటే 4 రెట్లు అధికంగా కూడా పనిచేయడం జరుగుతుంది. మనకి ఎగ్జామ్లో డైరెక్ట్గా అడిగే ఛాన్స్ ఉంటుంది. ఈ ఐరన్ వుడ్ ఏఐ చిప్ను ఏ సంస్థ అభివృద్ధి చేసింది అంటే గూగుల్ అనేది అభివృద్ధి చేయడం జరిగింది. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ ఐఐటీస్ని అబ్జర్వ్ చేస్తే తాజాగా ఐఐటి బొంబాయి అనేది వార్తల్లో నిలవడం జరిగింది. ఓకే, డిపార్ట్మెంట్ ఆఫ్ టెలికమ్యూనికేషన్ విభాగంలో భాగంగా ఉన్న టెలికమ్యూనికేషన్ ఇంజనీరింగ్ సెంటర్తో ఈ ఐఐటి బాంబే అనేది ఒక ఎంఓయూను కుదుర్చుకోవడం జరిగింది. ఓకే, ఇక్కడ ఏ ఐఐటి అనేది ఈ ఎంఓయూను కుదుర్చుకోవడం జరిగింది అంటే ఐఐటి బాంబే అనేది టెలికమ్యూనికేషన్ ఇంజనీరింగ్ సెంటర్తో ఒక ఎంఓయూను కుదుర్చుకోవడం జరిగింది. ఈ ఎంఓయూ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటి అంటే టెలికమ్యూనికేషన్లోని పరిశోధనలు చేయడం మరియు ఇన్నోవేషన్ తీసుకురావడం కోసం ఈ ఎంఓయూను కుదుర్చుకోవడం జరిగింది. టెలికమ్యూనికేషన్లో పరిశోధన, ఇన్నోవేషన్ కోసం ఇక్కడ ఐఐటి బాంబే అనేది టెలికమ్యూనికేషన్ ఇంజనీరింగ్ సెంటర్తో ఎంఓయూను కుదుర్చుకోవడం జరిగింది. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ రిపోర్ట్స్ను అబ్జర్వ్ చేస్తే 2025లో ఏషియాలోనే అత్యంత సంతోషకరమైన నగరంగా ముంబై నగరం అనేది నిలవడం జరిగింది. ఓకే, భారతదేశానికి చెందిన ముంబై అనేది ఏషియాలోనే 2025లో అత్యంత సంతోషకరమైన నగరంగా నిలవడం జరిగింది. ఈ నివేదికను ఎవరు విడుదల చేయడం జరిగింది? టైమ్ అవుట్ సంస్థ అనేది దీన్ని విడుదల చేయడం జరిగింది. ఓకే, టైమ్ అవుట్ నిర్వహించిన తాజా సర్వేలో ముంబై, భారతదేశానికి చెందిన ముంబై నగరం అనేది ఏషియాలోనే అత్యంత సంతోషకరమైన నగరంగా హ్యాపీయెస్ట్ సిటీ ఇన్ ఏషియా 2025గా ఎంపిక అవడం జరిగింది. ఈ సర్వేలో నగరాల్లో సంస్కృతి, సమాజం, జీవనశైలి, ఆహారం, రాత్రి జీవితం మరియు జీవన నాణ్యత వంటి అంశాలను విశ్లేషించడం జరిగింది. ఈ అంశాలన్నింటినీ విశ్లేషించిన తర్వాత ఈ రిపోర్ట్ను విడుదల చేయడం జరిగింది. ఈ రిపోర్ట్ను ఏ సంస్థ విడుదల చేయడం జరిగింది అంటే టైమ్ అవుట్ అనే సంస్థ అనేది విడుదల చేయడం జరిగింది. 2025లో ఏషియాలో అత్యంత సంతోషకరమైన నగరంగా ఏ నగరం ఎంపిక అవ్వడం జరిగింది అంటే ముంబై అనేది తొలి స్థానంలో ఉండడం జరిగింది. ఓకే, ఏషియాలోనే భారతదేశానికి చెందిన ముంబై అనేది తొలి స్థానంలో ఉండడం జరిగింది. టాప్ 10లో అబ్జర్వ్ చేస్తే కేవలం ముంబై ఒకటి మాత్రమే భారతదేశం నుంచి ఉండడం జరిగింది. సెకండ్లో బీజింగ్, చైనాలో ఉన్న బీజింగ్ అనేది సెకండ్ పొజిషన్లో ఉండడం జరిగింది. తర్వాత షాంఘై, చైనాలో ఉన్న షాంఘై థర్డ్ పొజిషన్లో ఉండడం జరిగింది. తర్వాత థాయిలాండ్ చియాంగ్ my నగరం అనేది ఫోర్త్ ప్లేస్లో ఉండడం జరిగింది. ఓకే, భారతదేశంలో అబ్జర్వ్ చేస్తే కేవలం ముంబై అనేది టాప్ 10లో ఉండడం జరిగింది. అది కూడా ఫస్ట్ ప్లేస్లో ఉండడం జరిగింది. ఇక్కడ పర్టికులర్గా ఫస్ట్ ప్లేస్లో ముంబై అనేది ఉండడం జరిగింది. ఈ నివేదికను ఏ సంస్థ విడుదల చేయడం జరిగింది అంటే టైమ్ అవుట్ సంస్థ విడుదల చేయడం జరిగింది. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ ఎక్సర్సైజెస్ని అబ్జర్వ్ చేస్తే తాజాగా మలబార్ ఎక్సర్సైజ్ అనేది వార్తల్లో నిలవడం జరిగింది. ఓకే, భారత నౌకైన ఐఎన్ఎస్ సహ్యాద్రి అనేది ఈ మలబార్ వ్యాయామం జరిగే గువాం ప్రాంతానికి చేరుకోవడం జరిగింది. ఓకే, ఉత్తర పసిఫిక్లోని గువాం ప్రాంతానికి ఐఎన్ఎస్ సహ్యాద్రి అనేది మలబార్ ఎక్సర్సైజ్లో పార్టిసిపేట్ చేయడానికి వెళ్ళడం జరిగింది. అందువల్ల మలబార్ ఎక్సర్సైజ్ అనేది వార్తల్లో నిలవడం జరిగింది. మనకి ఎగ్జామ్లో మనకి ఎక్సర్సైజ్ రిలేటెడ్గా ఖచ్చితంగా కూడా బిట్స్ వచ్చే అవకాశం అనేది ఉంది. అందువల్ల వార్తల్లో ఎటువంటి ఎక్సర్సైజెస్ కూడా మనకి చాలా ఇంపార్టెంట్. ఇక్కడ మలబార్ ఎక్సర్సైజ్ని మనం అబ్జర్వ్ చేస్తే ఈ మలబార్ ఎక్సర్సైజ్లో ఎన్ని దేశాలు పార్టిసిపేట్ చేస్తాయంటే భారతదేశం, United States of America, Japan, Australia. Quad దేశాలైన ఈ నాలుగు దేశాలు సంయుక్తంగా ఇక్కడ మలబార్ ఎక్సర్సైజ్ను నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ క్వాడ్ దేశాలు ఏమిటి అంటే భారతదేశం, యునైటెడ్ స్టేట్స్, జపాన్, ఆస్ట్రేలియా ఈ నాలుగు దేశాలు కూడా క్వాడ్ కూటమిగా ఏర్పాటు అవ్వడం జరిగింది. ఈ క్వాడ్ కూటమి అనేది మలబార్ ఎక్సర్సైజెస్ను నిర్వహించడం జరుగుతుంది. ఇందులో ముఖ్యంగా త్రివిధ దళాల్లో నేవీ అనేది పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. ఇది ఒక సముద్ర సైనిక వ్యాయామం. త్రివిధ దళాల్లో ఇందులో నేవీ అనేది పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. ఈ ఎక్సర్సైజ్ అనేది సముద్ర భద్రత సమన్వయం, పరస్పర చర్య మరియు ఉమ్మడి కార్యాచరణ సామర్థ్యాల పెంపు కోసం ప్రధాన వేదికగా ఈ ఎక్సర్సైజ్ అనేది ఉండడం జరుగుతుంది. దీని యొక్క స్టార్టింగ్ను మనం అబ్జర్వ్ చేస్తే ఈ ఎక్సర్సైజ్ అనేది 1992లో భారత్ మరియు అమెరికా మధ్య కేవలం ద్వైపాక్షిక నావికా దళ వ్యాయామంగా ప్రారంభం అవ్వడం జరిగింది. కేవలం 1992లో ఈ రెండు దేశాలతో మాత్రమే ఈ నావికాదళం ఎక్సర్సైజ్ అనేది ప్రారంభం అవ్వడం జరిగింది. కానీ 2015లో మనకి జపాన్ అనేది చేరడం జరిగింది. ఓకే, ఇందులో జపాన్ అనేది 2015లో చేరడం జరిగింది. దీని తర్వాత ఆస్ట్రేలియా అనేది 2020లో చేరడంతో ఇది క్వాడ్ స్థాయి వ్యాయామంగా మారడం జరిగింది. చివరిగా 2020లో ఆస్ట్రేలియా అనేది చేరడం జరిగింది. తొలిసారిగా ఈ ఎక్సర్సైజ్ ఎప్పుడు ప్రారంభమైంది అంటే 1992లో అమెరికా మరియు భారత్ మధ్య మాత్రమే ప్రారంభం అవ్వడం జరిగింది. ఓకే, ఇక్కడ మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఇది ఎప్పుడు మొదలైంది మరియు ఏ ఏ దేశాలు ఇందులో పార్టిసిపేట్ చేస్తున్నాయని మనకి చాలా ఇంపార్టెంట్. 2025 ఈ ఎడిషన్ ఏ దేశం ఆతిథ్యం ఇవ్వడం జరుగుతుంది అంటే యుఎస్ భూభాగంలో ఉన్న గువాయ్ ప్రాంతం అనేది ఈ ఎడిషన్కు ఆతిథ్యం అనేది ఇవ్వడం జరుగుతుంది. ఓకే, మలబార్ ఎక్సర్సైజ్కు యుఎస్ఏ అనేది ఆతిథ్యం ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంకొక ఇంపార్టెంట్ విన్యాసాలను మనం అబ్జర్వ్ చేస్తే తాజాగా సారంగ్ విన్యాసం అనేది వార్తల్లో నిలవడం జరిగింది. ఓకే, భారత వైమానిక దళం అనేది 93వ వార్షికోత్సవం అనేది జరుపుకోవడం జరుగుతుంది. ఈ 93వ వార్షికోత్సవం అనేది ఎక్కడ జరుపుకుంటుంది అంటే అస్సాంలోని గౌహతిలో జరుపుకుంటుంది. అస్సాంలోని గౌహతిలో ఈ 93వ వైమానిక దళ వార్షికోత్సవం అనేది జరుపుకోవడం జరుగుతుంది. ఈ వైమానిక దళ వార్షికోత్సవంలో సందర్భంగా సారంగ్ విన్యాసాన్ని నిర్వహించడం జరిగింది. ఓకే, ఇండియన్ ఎయిర్ ఫోర్స్ వాళ్ళు ఈ సారంగ్ విన్యాసాన్ని ఎక్కడ నిర్వహించారు అంటే అస్సాంలోని గౌహతిలో బ్రహ్మపుత్ర నది ఒడ్డున ఈ సారంగ్ విన్యాసాన్ని నిర్వహించడం జరిగింది. ఇక్కడ మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఈ విన్యాసం ఎక్కడ జరిగింది మరియు ఈ ఇయర్ ఎయిర్ ఫోర్స్ డే సెలబ్రేషన్కు థీమ్ ఏమిటి అంటే ఇన్ఫాలిబుల్, ఇంప్రీవియస్ అండ్ ప్రిసైజ్ అనే థీమ్తో ఈ ఇయర్కి గాను ఎయిర్ ఫోర్స్ డే సెలబ్రేషన్స్ అనేది జరుపుకోవడం జరుగుతుంది. ఇక్కడ మనకి ఈ విన్యాసం ఎక్కడ జరుపుకుంటున్నారు మరియు దీంతో పాటుగా ఈ థీమ్ అనేది కూడా మనకి చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ టైఫూన్స్, సైక్లోన్స్ మనం అబ్జర్వ్ చేస్తే తాజాగా టైఫూన్ ఫంగ్వాంగ్ అనేది వార్తల్లో నిలవడం జరిగింది. ఈ ఫంగ్వాన్ అనేది ఏ దేశానికి ఇంపాక్ట్ కలిగించడం జరిగింది అంటే ఫిలిప్పైన్స్కి ఇంపాక్ట్ కలిగించడం జరిగింది. మనం రీసెంట్గా టైఫూన్ కలిమేగి గురించి డిస్కస్ చేయడం జరిగింది. ఈ కలిమేగి కూడా ఫిలిప్పైన్స్కి ఇంపాక్ట్ కలిగించడం జరిగింది. తాజాగా ఇంకొక టైఫూన్ అయిన ఫంగ్వాన్ కూడా ఈ ఫిలిప్పైన్స్కు ఇంపాక్ట్ అనేది కలిగించడం జరిగింది. ఓకే, వరుసగా ఈ టైఫూన్స్ అనేవి ఫిలిప్పైన్స్ను అతలాకుతలం చేయడం జరుగుతుంది. ఓకే, ఇక్కడ మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఈ టైఫూన్స్ అనేవి ఏ దేశానికి ఇంపాక్ట్ కలిగిస్తున్నాయి అనేది మనకి చాలా ఇంపార్టెంట్. ఓకే, టైఫూన్ ఫంగ్వాంగ్ అనేది ఈ ఫిలిప్పైన్స్ను ఇంపాక్ట్ కలిగించడం జరిగింది. తాజాగా కల్మేగి కూడా ఈ ఫిలిప్పైన్స్ని ఇంపాక్ట్ కలిగించడం అనేది జరిగింది. ఇక్కడ మనం పర్టికులర్గా ఈ టైఫూన్ ఫంగ్వాంగ్ను అబ్జర్వ్ చేస్తే ఈ ఏడాది వచ్చిన వాటిలో అతి పెద్ద టైఫూన్గా ఈ ఫంగ్వాంగ్ను గుర్తించడం జరిగింది. ఓకే, అతి భీకరమైన టైఫూన్గా ఈ ఫంగ్వాంగ్ టైఫూన్ను ఫిలిప్పైన్స్ ప్రభుత్వం అనేది గుర్తించడం జరిగింది. కల్మేగి తుఫాన్ వాటిల్లిన నష్టం నుంచి తేరుకోక ముందే పసిఫిక్ మహాసముద్రం నుంచి మరొకటి వచ్చి పడడం జరిగింది. ఓకే, ఫిలిప్పైన్స్కు ఈ కల్మేగి నుంచి బయటపడక ముందే ఇంకొక టైఫూన్తో ఇంపాక్ట్ అనేది కలిగించడం జరిగింది. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ పర్సనాలిటీస్ని అబ్జర్వ్ చేస్తే తాజాగా గెయిల్ సిఎండిగా దీపక్ గుప్తాను సిఫార్సు చేయడం జరిగింది. ఓకే, గెయిల్ సిఎండిగా ఎవరిని సిఫార్సు చేయడం జరిగింది అంటే దీపక్ గుప్తాను సిఫార్సు చేయడం జరిగింది. గెయిల్ యొక్క తదుపరి సిఎండిగా దీపక్ గుప్తా పేరు అనేది ఖరారు చేయడం జరిగింది. ప్రభుత్వ రంగ సంస్థల నియామక బోర్డు అనేది ఆయన పేరును కేంద్ర ప్రభుత్వానికి తాజాగా సిఫార్సు చేయడం జరిగింది. ఈ పదవి కోసం టోటల్గా 12 మంది పోటీ పడగా అందులో దీపక్ గుప్తాను ఈ ప్రభుత్వ రంగ సంస్థ నియామక బోర్డు అనేది ఎంపిక చేయడం జరిగింది. ఓకే, ఇక్కడ గెయిల్ సిఎండిగా ఎవరిని ఎంపిక చేయడం జరిగింది అంటే దీపక్ గుప్తాను ఎంపిక చేయడం జరిగింది. అది ఫ్రెండ్స్ ఈరోజు వార్తల్లో ఉన్న ఎంటైర్ current affairs. ఈ పీడిఎఫ్ను బోత్ english అండ్ telugu మీడియాలో వీడియో కింద డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ ఛానల్ ఇవ్వడం జరిగింది. ఈ టెలిగ్రామ్ ఛానల్లో ఈ పీడిఎఫ్ను అప్లోడ్ చేస్తున్నా. Thank you for watching.